నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి స్టైలే వేరని చెప్పాలి. ఎందుకంటే Congress పార్టీ అంతా ఒక తాటిపై ఉన్నట్లు కనిపిస్తున్నా నా రూటే సపరేట్ అంటున్నారు ఆ సీనియర్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. ముఖ్యమంత్రిగా పీసీ చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని సైతం లైట్ తీసుకోవడంతో Congress లో ఇవాళ ప్రస్తుతం దొంతి మాధవరెడ్డి పనితీరు కొంత హాట్ టాపిక్గా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యమంత్రిని ఎందుకు కలవాలి అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Congress లో తాజా ఫైర్ బ్రాండ్గా మారారు దొంతి మాధవరెడ్డి. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా ఇదే తీరుతో ఆయన కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా వరంగల్ పర్యటనకు వచ్చినటువంటి సీఎం కూడా ముఖం కూడా చూపించినటువంటి పరిస్థితి ప్రస్తుతం దొంతి మాధవరెడ్డిది. అయితే Congress లో సీనియర్గా ఉన్నటువంటి మాధవరెడ్డిని మంత్రిగా తీసుకోకపోవడం వల్లే ఈ ధిక్కార స్వరం ప్రదర్శిస్తున్నారా అనే అనుమానాలు పెద్ద ఎత్తున వాళ్ళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నాయి. 6 నెలలుగా సీఎంకు దూరంగా ఉన్న తాజాగా చేపట్టే మంత్రివర్గ విస్తరణలో కూడా తనకు బెర్త్ ఇవ్వాలని తన స్టైల్లో ఒత్తిడి చేస్తున్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే ఉంది. జిల్లాల పర్యటనకు వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రులు సీతక్క, కొండా సురేఖ సహా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అంతా ఘన స్వాగతం పలికారు. కానీ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాత్రం అటువైపు కూడా కన్నెత్తి చూడలేదు అనేది పెద్ద ఎత్తున వాళ్ళ చర్చనీయాంశంగా మారుతుంది. అయితే వరంగల్ నగరంలోనే తన సొంత ఇంట్లో ఉండి కూడా రేవంత్ పర్యటన లైట్ తీసుకున్నారు దొంతి మాధవరెడ్డి. దీంతో అటు పార్టీ వర్గాల్లో ఇటు జనంలో కూడా ఈ వ్యవహారం కొంత హాట్ టాపిక్గా, హాట్ డిబేట్కి తెరతీసిందని ఖచ్చితంగా చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో హన్మకొండ కలెక్టరేట్లో కొంత సీఎంతో పాటుగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర్ రాజనరసింహ, అట్లాగే కొంతమంది నేతలందరూ కూడా అధికారులతో సహా ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. కానీ వరంగల్లో దాదాపుగా ముఖ్యమంత్రి 6.5 గంటల పాటు గడిపారు. అయితే ఈ సమయంలో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సమీక్ష నిర్వహిస్తున్నటువంటి ప్రాంతానికి కూతవేటు దూరంలోనే ఉన్నటువంటి ఆయన నివాసంలోనే ఉన్నట్టుగా స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. కానీ సీఎం టూర్ వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు అనే విమర్శ ప్రధానంగా ఇవాళ వినిపిస్తోంది. ఇక జీడబ్ల్యూఎంసీ అభివృద్ధి కోసం నిర్వహించినటువంటి సమీక్షలో కూడా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి ప్రత్యేకంగా కుర్చీ ఏర్పాటు చేసిన తనకు ఆహ్వానం లేదని సాకు చూపి ఆ సమావేశానికి గైర్హాజరైనటువంటి పరిస్థితి. సో ఇలా స్వపక్షంలోనే విపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి ఎమ్మెల్యే అసలు ఎందుకు పార్టీకి ప్రభుత్వానికి కూడా దూరంగా ఉంటున్నారనే ఒక విషయంపై మాత్రం ఒక స్పష్టత లేదు, ఎక్కడ కూడా నోరు మెదపడం లేదు ఆయన. సో ఇప్పుడు ప్రధానంగా వరంగల్లో కానీ తెలంగాణ రాజకీయాల్లో కూడా ప్రస్తుతం దొంతి మాధవరెడ్డి స్టైల్ మీదే కొంత ప్రధానంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అంతరంగం మాత్రం వేరుగా ఉందని కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. వాస్తవానికి చాలా చాలా సీనియర్ మోస్ట్ అయినటువంటి దొంతి మాధవరెడ్డి 1999 నుంచి కూడా పార్టీని అంటిపెట్టుకున్నారు. ఆయన పార్టీలో కొంత సముచిత స్థానం, గౌరవం ఇవ్వడం లేదని కూడా ఆయన కొంతకాలంగా అసంతృప్తిగా ఆవేదనలో ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. సో సీనియర్ నేత జానారెడ్డి, పిసిసి చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో కొంత సమానంగా వరంగల్ జిల్లాలో Congress రాజకీయాలు నడిపినటువంటి చరిత్ర ఆయనకు ఉందని కూడా చెప్తున్నారు. తనకు మంత్రి పదవి ఇచ్చి గౌరవించలేదని, అసలు Congress వాదిగా మరోవైపు అంత సీనియర్గా ఉన్నటువంటి తనకు న్యాయం జరగలేదని వారు దొంతి వాదనగా చెప్తున్నారు. మరి ఇట్లాంటి నేనే రాజు నేనే మంత్రి అనే స్టైల్లో ప్రస్తుతం ఇవాళ రాష్ట్ర రాజకీయాల్లో సీఎంతో సంబంధం లేకుండా నేరుగానే అధిష్టానంతో మాట్లాడి కొంత అమాత్య పదవి సాధించాలనే వ్యూహంతో ఇవాళ దొంతి ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ప్రస్తుతం హాట్ టాపిక్గా మారినటువంటి దొంతి ఎపిసోడ్ ఎంతవరకు కొనసాగుతుంది? మరి ముఖ్యమంత్రిని ఎప్పుడు కలుస్తారు? మరి నిజంగానే ఆయన అనుకున్నట్టుగా మంత్రి పదవి ఆయనకు దక్కుతుందా, లేదంటే ఎందుకు ఆ తరహా అంటే నేనే రాజు నేనే మంత్రి అనే తరహాలో ఆయన ప్రదర్శిస్తున్నటువంటి ఆ విధానం, ఎడమొహం పెడమొహంగానే ఇవాళ సీఎంతో ఉంటున్నటువంటి విధానం. సో ఇట్లా ఎమ్మెల్యేలకు కూడా కొంత అంటే ఎన్నికల ముందు పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి పాదయాత్ర సందర్భంలో కూడా సేమ్ సీనే జరిగింది. అప్పుడు కూడా పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది. సో ములుగు నుంచి రేవంత్ రెడ్డి పాదయాత్ర చేపట్టినటువంటి సందర్భంగా నర్సంపేట మీదుగా మహబూబాబాద్ పాదయాత్ర వెళ్లాల్సి ఉండగా కూడా నర్సంపేటలో రేవంత్ రెడ్డిని మాధవరెడ్డి కాలు మోపనివ్వలేదు సరికదా, ఎలాంటి ఏర్పాటు కూడా చేయనటువంటి పరిస్థితి గతంలో కూడా జరిగింది.